నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత రెండు మూడు రోజుల నుంచి నా మీద కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ఆరోపణలు వస్తున్నమాట అందరికీ తెలిసిందే. నేను ఎప్పుడు కూడా ఇంతకు ముందు గతంలో ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఇదే మొట్ట మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ పెడుతున్నాను. నేను రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ పార్టీ తరఫున అహర్నిశలు కష్టపడి పార్టీ కోసం పనిచేసినాను. ఆ విషయము దాదాపు మీ అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్నాలుగు కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారికి టికెట్ వస్తే ఫస్ట్ ఎవరు లేకపోతే కూడా నల్లచెరువు మండలం తరఫున నల్లచెరువు మండలము కార్యకర్తలు అందరం కలిసి ఘనస్వాగతం పలికి ఆయన కొత్తగా పార్టీలోకి చేర్తి చేరి ఆయనకి ఎవరికి పరిచయాలు కూడా లేకపోతే నేను ఆయన్ను ప్రతి ఇంటికి నల్లచెరువు మండలంలోనే కాదు కదిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పిలిచిపోయి పరిచయం చేసి జనవరి రెండో తేదీ టికెట్ అనౌన్స్ చేస్తే ఎవరు కూడా రాకపోతే నల్లచెరువు మండలం నుంచి భారీగా కార్యకర్తలు అందరం కూడా తరలి వచ్చి ఆయన గెలుపు కోసము కష్టపడినాము. ప్రతి డోర్ టు డోర్ తిరిగినాము. అంతేకాకుండా ఆయన వస్తే రెండు వేల జనవరి రెండో తేదీ టికెట్ అనౌన్స్ చేసి జనవరి తొమ్మిదో తేదీ భారీ మీటింగ్ కూడా నల్లచెరువులో మొట్టమొదటి మీటింగ్ మేమే అరేంజ్ చేశాము. అది కూడా అందరూ చూసింటారు. అప్పుడు చాలామంది రాకపోతే ఆయన టికెట్ను విభేదిస్తే కూడా మేము అధిష్టానం చెప్పింది కదా అని చెప్పి ఆయన వెంటబడి తిరిగి చాలా కష్టపడి, మామూలుగా కాదు డోర్ టు డోర్ తిరిగి కష్టపడి వేళ్ళు కాదు లక్షలు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. ఆ విషయం ఆయన మనస్సాక్షికి తెలలా. అలాంటిది అతను అతని అనుచరులతో ఇద్దరు ముగ్గురితో నా మీద నేను టీడీపీ కోవర్ట్ అని, నేను వైసీపీ పార్టీకి పనిచేయలేదని, నేను టీడీపీ గెలుస్తుందని బెట్టేసినానని, ఈ విధంగా ఎట్లంటే అట్లా ఆ అసభ్యకరమైన పదజాలం మాట్లాడేదానికి కూడా వినే చదివేదానికి కూడా చదివేదానికి కూడా మనకు మనసుకు నచ్చనటువంటి పదజాలంతో నన్ను దూషిస్తున్నాడు. నిజంగా ఆయన మనిషి అంతరాత్మ అనేది ఉంటే ఆ విధంగా దూషించడం ఏమాత్రం కూడా సబబు కాదు. ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కాదనలేదు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఓటమి పాలైపోయిన తర్వాత పార్టీ ఓటమి అయ్యి ఆ అభ్యర్థి ఓడిపోయిన తర్వాత కూడా ఆయనతో ట్రావెల్ చేసినాం. ఏదో కొన్ని విషయాల్లో విభేదించినాం, ఎందుకంటే ఇట్లా కాదు ఇట్లా అని. ఆయన ఒంటరి పోకడం వల్ల నాకే కాదు మండల వ్యాప్తంగా ఎంతోమంది మండల నాయకులను ఆయన విమర్శించే దాఖలాలు దండిగా ఉన్నాయి. ఇంతకుముందు కూడా నాతో చాలా చనువుగా ఉండేవాడు. చాలా చాలా చనువు అంటే ప్రతి విషయాన్ని నియోజకవర్గంలో ఎవరితోన్నా షేర్ చేసుకున్నాడో లేదో కానీ నాతో ప్రతి విషయం షేర్ చేసుకున్నాడు. కానీ ఆయన ఈరోజు నన్ను నువ్వు పార్టీ పని చేయలేదని చెప్పడం ఎంత మాత్రం సబబని మీ మీడియా మిత్రుల ద్వారా ఆయన్ను ప్రశ్నిస్తున్నాను. ఖర్చు పెట్టినా నేను ప్రమాణం చేస్తా, నీకు నేను అంతెందుకు, నీ నీ అంతరాత్మ తెలుసు, నీకు నాకు తెలుసు నేను ఎక్కడెక్కడ లెక్క ఖర్చు పెట్టినాను. నేను ఒక పార్టీలో కమిట్మెంట్ అయితే ప్రాణం పోయినా కూడా మేము పక్క పక్క పార్టీకి పని చేసుకోవడం కాదు.
కోవర్ట్లు ఉన్నారు, నీ దగ్గరే ఉన్నారు కోవర్ట్లు. వేం మమ్మల్ని అనాల్సింది, నీ దగ్గర ఉండరు కోవర్ట్లు ఉన్నారు నీకు, వాళ్ళని అనుకో నువ్వు. మేము కష్టపడి కన్న గిడ్డి తిని ఆర్నిషులు కష్టపడి నా భార్య కుటుంబ సభ్యులమంతా మేమంతా కూడా ఎంత కష్టపడినామో ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళని కూడా అడగండి. ఇంకా నల్లచెరువు మండలంలో పదమూడు పంచాయతీల్లో అడగండి, కదిరి నియోజకవర్గంలో కనుక్కోండి నేను పనిచేసినానా లేదని. నీ ఇష్టానుసారం నువ్వు పోస్టింగ్లు పెట్టిస్తే ఊరుకొని ఉంటామనుకుంటున్నావా? మేము పోస్టింగ్లు పెట్టేది చేతకాక కాదు, ఇంకా భయంకరంగా పెడతాము. కానీ గౌరవం ఉంది. ఆ గౌరవం కోసం మేము ఈ పొద్దు ప్రెస్ మీడియా మిత్రుల ద్వారా తెల తెలియజేస్తానని తప్ప సోషల్ మీడియాలో కూడా మేము కూడా పెట్టచ్చు, ఏంది కావాలంటే అది పెట్టచ్చు. ఆ విధంగా పెట్టి క్యారెక్టర్ కోల్పోవాలనే భావన మాది కాదు. నేను ఎక్కడైనా ప్రమాణకం చేస్తా, వైఎస్ఆర్సీపీ కోసం పార్టీ కోసం కష్టపడినా, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఖర్చు పెట్టినా. నువ్వంటే నిన్న మొన్న వచ్చినావు. గతంలో ఉన్నటువంటి సిద్ధారెడ్డి సార్ కానీ, లేదంటే పోల శ్రీనివాసరెడ్డి కానీ, చాంద్ బాషా కానీ, ఇస్మాయిల్ కానీ వాళ్ళని అడుగు మేము పార్టీ పనిచేసినామా లేదని తెలుసు. నీకెట్లా తెలుస్తుంది? నువ్వు నిన్నలా మొన్న వచ్చినావు. నిన్నలా మొన్న నువ్వు వస్తే కూడా నీకోసం ఎంత కష్టపడినామో ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు రాత్రి పన్నెండు వరకు నీ దగ్గర తిరిగినాం, ఎంత ఖర్చు పెట్టినాం, ఎంతమందిని అడుక్కున్నాం, ఎన్ని బాధలు పడినాం. నువ్వు ఈ పొద్దు ఒక మాటలో ఎత్తేస్తే ఏం పద్ధతి? కాబట్టి నీ పద్ధతి మార్చుకో. రాబోయే రోజుల్లో ఈ విధంగా రాజకీయ నాయకులకు ఉన్న లక్షణాలు నీకు లేవు. పక్క పోతాంటే మనిషిని విమర్శిస్తావు, ఆ విషయం అందరికీ తెలుసు, నాకే కాదు మా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ తెలుసు. కానీ నువ్వు ఏం మాట్లాడుతావు, ఎవరి ముందర ఎట్లా మాట్లాడతావు, నీ ప్రవర్తన ఏమి, నువ్వు ఎట్లా ఎవరిని ఏమన్నావు అందరికీ తెలుసు. తెలియకేం కాదు, నియోజకవర్గ లీడర్లకు తెలుసు, మండల స్థాయి లీడర్లకు తెలుసు, ఎంపీపీలకు తెలుసు, జడ్పీటీసీలకు తెలుసు, సర్పంచులకు తెలుసు. నువ్వు ఎంత అవమానంగా ఎట్లా మాట్లాడతావు మనిషిని అనేది. ఆ విధంగా మాట్లాడి మాలాంటి వారిని మనసు బాధ కలిగించడం ఏమాత్రం పద్ధతి కాదు. మేమేం నీకు నువ్వు పెట్టుకుంటే పెట్టుకోండి మనసులం కాదు, లేదంటే నీ దగ్గర వచ్చి బండ్రోతులం కాదు, నీ దగ్గర జీతాలకు పనిచేయలే. మేము వైఎస్ఆర్సీపీ కుటుంబం కోసం పనిచేసినాము. ఈ విధంగా మళ్ళా ఏదేదో మాట్లాడి కూడా మళ్ళీ నా మీదకే నింద వేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది పద్ధతి కాదు. దయచేసి మీడియా మిత్రులు అందరి ద్వారా తెలియజేస్తున్నా, రాబోయే రోజుల్లో నువ్వు రాజకీయాలకు అనర్హునివి. నీకు కదిరి నియోజకవర్గ ప్రజలు ఏమాత్రం కూడా ఆదరించరు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికైనా కూడా ఈ ఇన్ఛార్జిని మార్చకుండా పోతే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో మనుగడ అనేది సాగదు. నేను చెప్పే విషయం కాదు ఇది, నియోజకవర్గం అంతా చర్చించుకుంటున్నారు. నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఎంత నీ దగ్గరికి వచ్చినా పక్కకు వస్తే ఇన్ఛార్జ్ మారిస్తేనే మనకు మనకు మనుగడ సాగుతుందని డైరెక్ట్గా బహిరంగంగా మాట్లాడుకుంటున్నారు. నువ్వు అనుకుంటున్నావు నా దగ్గర డబ్బులు ఉండాయిలే, అది నువ్వు ఎట్లా సంపాదించినావు అది నీకే తెలియాల. నన్ను గసగసాల వ్యాపారం అన్నావు కదా, నేను గసగసాల వ్యాపారం చేసినానా లేదో నువ్వు ఎక్కడన్నా కానీ నిరూపించు. రాజకీయ సన్యాసం ఏ ఏ ఒక్క అక్రమ నూరు రూపాయలు రాజకీయంలో సంపాదించిన నిరూపించు.
నువ్వు అనుకోవచ్చు డబ్బులు ఉన్నాయి కదా మళ్ళా టికెట్ తెచ్చుకుంటానులే అని. నువ్వు టికెట్ తెచ్చుకున్నా మొన్న ఆరు వేల ఐదు వందలతో ఓడిపోయినావు, ఈసారి అరవై వేలతో ఓడిపోతావు నీకు టికెట్ ఇస్తే. నువ్వు పార్టీ బీ ఫామ్లు ఇచ్చి లోకల్ బాడీ ఎలక్షన్లో క్యాండిడేట్లు కూడా నిలుపుకోలేవని కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ఈ రాజకీయాల్లో నష్టపోయినాను తప్ప ఎక్కడే కానీ సంపాదించిన దాఖలాలు లేవు. నీ నిజంగా నీకు మానవత్వం ఉంటే మా మీద నన్ను విమర్శలు చేసింది. నీ వెన్నంటూ ఉండి ఫస్ట్ నేను వచ్చి నీ దగ్గర వెన్నంటుండి ప్రతి గ్రామము తిప్పి ప్రతి ఒక్కరిని లాయర్లను వాళ్ళు వీళ్ళను టౌన్లో అంతలాగా పరిచయాలు చేసి నా శక్తి కొద్దీ ఖర్చు పెట్టి నువ్వు చెప్పిన మాటలు నువ్వు ఒకసారి గుర్తు చేసుకో. నాతో నువ్వు మాట్లాడేది నా ముందర ఎంతమందిని విమర్శించినావు చెప్పు. నేను నిజంగా నోరు తెరిస్తే నోరు తెరిచి చెప్తే యాటుకో ఉంటుంది. నేను టీడీపీ కల్లా బెట్టింగ్ వేసినానంటావు. నేను నిజంగా బెట్టింగ్ వేసినానా లేదా నీకు తెలుసు. ఏసింటే యా పార్టీకి వేసింటాను అనేది కూడా తెలుసు. ఎంతమంది వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులే నా దగ్గరికి వచ్చి టీడీపీ తరఫున డబ్బులు ఎత్తుకుని పోయిన ఎత్తుకొని పోయిన వాళ్ళు కూడా ఉండారు. అవి నేను బహిరంగంగా చెప్పదలుచుకోవాలా, అవి అవసరము లేదు. ఈ విధంగా మమ్మల్ని నువ్వు దూషించడం ఏమాత్రం సబబు? నువ్వు చేసే ఏ కార్యక్రమానికైనా నిజంగా కష్టపడిన వైసీపీ కార్యకర్తకు ఎవరికైనా పనిచేసి పెట్టినావా? నీకు అవగాహన ఉందా నిజంగా నీ నియోజకవర్గంలో? నువ్వు చుట్టచూపుగా వచ్చి పోతాంటావు. ఎవరైనా ఏ మండలంలో ఏ నాయకుడు, ఏ గ్రామంలో ఏ నాయకుడైనా నీకు ఐడియా ఉందా? మేము కష్టపడి నీకంటే గతంలో మేము పార్టీ పుట్టినప్పటి నుంచి మేము మా శక్తి కొద్దీ కష్టపడి శక్తి కొద్దీ ఖర్చు పెట్టుకుంటానేమి తప్ప ఏ రోజు కూడా మేము లబ్ధి పొందిన పాపాన్ని లేదు. నువ్వు ఇంకా మూడు నెలల కిందట వచ్చి కండవా వేసుకొని వచ్చినావు. పార్టీ అధిష్టానం నీకు మూడు నెలలు వచ్చినా కూడా నీకు టికెట్ ఇస్తే పార్టీ అధిష్టానాన్ని గౌరవిస్తూ నీ అంట మేము తిరిగినాం. ఫస్ట్ నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆహ్వానించినాం. ఈరోజు నువ్వు మమ్మల్ని పార్టీకి పనిచేయలేదు, టీడీపీ కోవర్టు, గసగసాల వ్యాపారం చేస్తాడు. ఎంత మాత్రం కరెక్ట్ నువ్వు చెప్పేది? నువ్వు చూసినావా గసగసాల వ్యాపారం చేసేది? నాకు అంత అవసరమా? ఒకసారి కనుక్కో చరిత్ర. నేనేం వేరే వేరే ఊర్లకు వేరే దగ్గరికి పోయి నేను సంపాదించుకుని వ్యాపారం చేయాలా? కదిరిలోనే ఉన్నా నేను ఇరవై ఆరు సంవత్సరాల నుంచి కదిరిలోనే రెవెన్యూ కాలనీలోనే కాపురం ఉంటుండా. ఈ విధంగా చేయడం పద్ధతి కాదు. నువ్వు అనుకున్నట్లు మేము నువ్వు ఏదో సోషల్ మీడియాలో పెట్టించినంత మాత్రం మా గౌరవం గౌరవం ఏం తగ్గిపోదు. మేము కూడా రిటర్న్ సోషల్ మీడియాలో పెట్టచ్చు, కానీ అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము కూడా భయంకరంగా మాకు కూడా నీకు నీ నీ అను నీకు అనుచరులు ఉన్నట్లు మాకు ఉంటారు. నువ్వు ఇప్పుడు వచ్చినావు రాజకీయాల కారణంలో, మేము ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నాం మేము కూడా. కానీ మేము ఎప్పుడు ఆ విధంగా విర్రవీగిలా. నువ్వు విర్రవీగుతున్నావు. విర్రవీగి ఎట్లంటే అట్లా ఒంటెద్దుకు పోకడితో మా మీద విమర్శలు చేసేదే కాకుండా వాడెంత ఈడెంత, నువ్వు ఎలాంటి వాడివో, నువ్వు నీ మనస్తత్వం ఎట్లాడదో నీ నీ దగ్గరికి వచ్చే నాయకులు కూడా తెలుసు. అది ఏమంటే బయటపడకుండా ఉన్నారు అంత తప్ప నీ మీద అభిమానంతో ఎవరు రాలా. పార్టీ నీకు ఆ సమన్వయకర్త అనే పోస్ట్ ఇచ్చిన దానికి నీ దగ్గరికి వస్తున్నారు, లేకపోతే నీ దగ్గరికి ఎవరు రారు. నీ లావు పొడుగు చూసి ఎవరు రారు, మాకు అవసరము లేదు.
నువ్వు రా, నేను పేపర్లు ఎత్తుకొని వస్తా. నీ మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా నేను ఎంత గ్రౌండ్ వర్క్ చేసినా, ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ బూత్కి ఏమి ఎట్లా అనేది మొత్తం గ్రౌండ్ వర్క్ చేసినా ఇక్కడే ఉంది పేపర్ కూడా, మీకు కావాలంటే చూపిస్తా. నువ్వు రా, నేను చేసిన దాంట్లో పావాలా నువ్వు చేయాలి. నీ నీ కోసం నేను ఎంత కష్టపడినా నీకు నీకు అర్థం కాలా. రే రాత్రి పన్నెండు గంటల వరకు నేను మా సర్పంచ్ కూర్చొని కూడా పనిచేసినాం. అన్నోళ్ళ ఇంట్లో రాత్రి పన్నెండు గంటల వరకు ఉండి పనిచేసినాం. అన్ని పని చేస్తే ఒక మాటలో నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో నువ్వు పేమెంట్ బ్యాచ్తో నాకు పోస్టులు పెట్టిస్తావా అంటే నువ్వు ఎంతకైనా తెగించలేవు కదా. నీకోసం ఎన్నాళ్ళు పనిచేసినా ఇప్పుడు నాకే ఇంత అన్యాయం జరిగిందంటే మీరు అందరూ చూసే ఉంటారు, నియోజకవర్గంలో ఉన్న లీడర్లంతా చూసింటారు ఎంత కష్టపడినా నేను అనేది. ఇంకా నాకే నువ్వు ఇంత అన్యాయం చేస్తే ఇంకా ఎంతమందికి ఎంత అన్యాయం చేస్తావు, ఎంతమందిని ఎట్లా విమర్శించినావు? నిజంగా నువ్వు ఎమ్మెల్యే ఉంటే మా పరిస్థితి ఏం చెప్పు. ఆ దేవుడు అన్న కాదిరి లక్ష్మీనరసింహస్వామి ఉన్నాడు కాబట్టి సరిపోయి, కానీ నిజంగా ఇతనికా మనం ఇంత పని చేసిండేది, ఇట్లాంటి వ్యక్తికా మనం పార్టీకి పనిచేసిండేది, అసహించుకుంటున్నాం మేమే, సిగ్గు అవుతుంది నేను చూస్తా అంటే. నా మీద పోస్టింగ్లు పెట్టిస్తావా? నా మీద పెట్టిస్తే నీ మీద పెట్టుకునేట్లే నువ్వు. నువ్వు గతంలో నాకు నాకు చెప్పిన మాటలు నేనే కాదు అందరూ వినింటారు నన్ను ఏమని పిలుస్తాను. ఇట్లాంటి వాడికా మళ్ళీ నీకు టికెట్ కావాలా, మళ్ళీ ఇన్ఛార్జా అంటే ఎంతమంది భవిష్యత్తు నాశనం చేయాలనుకుంటున్నావు? ఈ పొద్దు రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు ఆస్తులు అమ్ముకునే పరిస్థితికి వచ్చినాం మేము. నేను టీడీపీ పక్కన బెట్టింగ్ వేసినాను అంటాడు. సోషల్ మీడియాలోనే అదే ఏబిఎన్లోనే ఎన్నోసార్లు వైరల్ వైరల్ అయింది, మీరు కూడా చూసింటారు. స్టేట్ వైడే వైరల్ అయింది అప్పుడు పందెం నేను కట్టినానా లేదని. అట్లాంటిది నువ్వు నా మీద పట్టుకొని నేను టీడీపీ కోవర్టు, నువ్వు పార్టీకి పనిచేయలేదు, ఏం ఇది ఇంత అసలు ఇంత అన్యాయంగా మాట్లాడితే నీకేం దేవుడు సహిస్తాడా? నువ్వు ఆ భగవంతుని ఎక్కువ నమ్ముతానని చెప్తా అంటే నాకు హజ్జుకు పోతాను అది ఇదిని. నువ్వు రా, ఎక్కడ కావాలంటే అక్కడ ప్రమాణకం చేస్తాం. నేను తప్పుడు నేను నువ్వు చెప్పు, నా తప్పులు నువ్వు చెప్పు, నీ తప్పులు నేను చెప్తా. ఎందుకు ఇది? నువ్వు రాజకీయాలు అనర్హుడు కాదు, అన అనర్హుడు నువ్వు. నువ్వు వ్యాపారం చేసుకో, సంపాదించుకో అంతవరకని. చుట్టూ చూపుగా నెలకోసారి రెండు సార్లు వచ్చి వచ్చినారు కదా అందరికీ ఫోన్లు చేసి పిలిపించుకొని అందరి జీవితాలు తాడుకోవద్దు. ముందు నీ వెన్న వెన్నంట ఉండి నీ దగ్గర ఉండి పనిచేసిన వాళ్ళు ఎవరన్నా వచ్చి నీ దగ్గర పనిచేస్తున్నారా? ఎంత మాత్రం కరెక్టు? ఎంత అసభ్యకరమైన పద పదజాలంతో నన్ను దూషించడం తప్పు కదా. నువ్వు రా, బహిరంగంగా సిద్ధం, నేను సవాలు విసురుతున్నా, నేను నీకు పని చేయలేదని నువ్వు చెప్పు, జనాలు నీకు వచ్చి చెప్పు. నేనే పని చేయలేదంటే ఇంక ఎంతమంది మండల నాయకులను, ఎంతమంది గ్రామస్థాయి నాయకులు, ఎంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు నువ్వు పని చేసినాడని చెప్తావు చెప్పు. నువ్వు మేము పని చేయిందే నీకు అన్ని ఓట్లు వచ్చింటాయా పార్టీకి? ఇది కరెక్టా నువ్వు చేసేది?
మేము రెండు వేల పంతొమ్మిదిలో అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కష్టపడి పనిచేసింటే మాకు కూడా జెడ్పీటీసీ ఇచ్చినాడు, మేము కూడా జెడ్పీటీసీగా ఎన్నికైనాం. అంతెందుకు, నువ్వు ఏ సర్పంచ్ మండలంలో ఉన్నటువంటి నల్లచెరువు మండల పం మేజర్ పంచాయతీ సర్పంచ్ ఎస్సీ కులానికి చెందిన పంచ పంచరత్నమ్మకి ఏమైనా పిలుపుందా? నువ్వు జెడ్పీటీసీకి చేసినావా, ఎంపీపీని పిలిచినావా, సర్పంచులు పిలిచినావా? ఎంతమంది నీ ప్రోగ్రాంకి వస్తున్నారు? ఇది కరెక్టా? ఈ విధంగా నువ్వు చేయడం తప్పు కదా. నన్ను గసగసాల వ్యాపారం చేస్తాడు అంటావు. గసగసాల వ్యాపారం చేసే అంత నీచమైన సంస్కృతి కాదు మాది. మేము కూడా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. మేము కూడా కష్టపడి కన్న గడ్డి తిని, మేము కూడా క్రషర్ పెట్టి, టిప్పర్లు పెట్టి, ఇటుకల ఫ్యాక్టరీ పెట్టి చాలా చిన్న చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం. గసగసాల వ్యాపారము, మద్య వ్యాపారం చేస్తానంటావు. గతంలో గత ప్రభుత్వంలో మద్య వ్యాపారం చేసేదానికి ఏమైనా ఉందా? అసలు నేను ఈ రాజకీయాల నుంచి ఒక వంద రూపాయలు ఎక్కడైనా సంపాదించినాను అనుకుంటే ఈ రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా. కదిరి నియోజకవర్గ ప్రజలు ఎవరు నీ సేవలు కోరుకోలా? నువ్వేం ముందు నుంచి సేవలు చేసిందా? ఎన్ని ఏ ఏ సేవా కార్యక్రమాలు చేసినావు చెప్పు నువ్వు? కరెక్ట్గా మూడు నెలల ముందు కండవ వేసుకొని వచ్చినావు నువ్వు. పార్టీ అధిష్టానం గౌరవ టికెట్ ఇస్తే మేము గౌరవించినాము. కాబట్టి నీ పద్ధతి మార్చుకో. మేమైతే నూటికి నూరు నూట యాభై రూపాయలు కూడా నీ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం. నువ్వు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటే పార్టీ నాశనం అయిపోతుందని కూడా ఈ పత్రికాముఖంగా ఈ పార్టీ పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికే పార్టీ చాలా భ్రష్టు పట్టించినాడు, నాశనం చేసేసినాడు, ఇక్కడ పార్టీని లేకుండా చేస్తాడు. దయచేసి కూడా పెద్దలు గౌరవించండి. ఎందుకంటే మేము మేమంటే జెడ్పీటీసీ మండల స్థాయి లీడర్లు, నియోజకవర్గ స్థాయి లీడర్లు, పైన ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, అబ్జర్వర్లు, పైన ఉన్నటువంటి వారు కూడా గుర్తించి దయచేసి ఈయన్ను ఇప్పటికైనా నిలిపేస్తే ఈయన సేవలు నిజంగా కదిరి నియోజకవర్గానికి అవసరం లేదు. నాలాంటి కష్టపడిన వాళ్ళకి ఇలాంటి పోస్టింగ్లు పెట్టి చింత వేధిస్తున్నాడంటే ఏమాత్రం కరెక్ట్? దయచేసి ఆ పక్కనే కూడా తెలిసిన వాళ్ళు కూడా ఈ పొద్దు మనసు చంపుకొని నీ దగ్గరికి వస్తాండారు. కానీ నువ్వు ఈ విధంగా వస్తాండారులే అని మనుషులను ఇట్లా నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో పోస్టింగ్లు పెట్టించినంత మాత్రం మా మాకేం కాదు. నీకు నీ మీద ఏదైనా ఆరోపణలు ఉంటే నువ్వు నిరూపించుకో, నువ్వు మాట్లాడు, మీడియా ముందుకు రా. అంతేగాని నన్నేందో టార్గెట్ చేసి నువ్వు అట్లా ఇట్లా అని నా మీద పెట్టినంత మాత్రం నేనేం భయపడను, ఏమిటి కూడా భయపడేది లేదు. నువ్వు భయపడిస్తే భయపడేదానికి మేమేమి ఇక్కడేమి గాజులు దొరుకుని లే మేడం. ఎందుకంటే మేము కూడా నువ్వు ఒక సమన్వయకర్తవు, మా పార్టీ నియోజకవర్గానికి లీడర్ కాబట్టి నేను గౌరవించిన నిన్నాళ్ళు. నువ్వు మా మీదే పోస్టులు పెట్టి పోనీ నల్లచెరువులో అంత పెద్ద ప్రోగ్రాము జరుగుతుంది. ఒక సర్పంచ్ కానీ, ఒక జడ్పీటీసీకి కానీ, ఎంపీపీకి కానీ ఎవరికి నువ్వు ఇన్ఫార్మ్ చేసినావు చెప్పు. ఎవరు వచ్చినారు ఆ మీటింగ్లో? ఎంతమంది సర్పంచులు వచ్చినారు? ఎంతమంది సర్పంచులు రాలా? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో నువ్వు. అంటే ఎవరన్నా రాని రాకపోని అంటే మేమంతా పార్టీ కష్టపడిందే నువ్వు నీకు ఎమ్మెల్యే అయ్యేదానికి ఆస్కారం ఉన్నా, మేమంతా కష్టపడిందే నీకు అన్ని ఓట్లు వచ్చినా. మేము ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి వన్ సైడ్ ఎలక్షన్ చేసేవాళ్ళం. మాకు వేరే ఆలోచన తెలియదు, వేరే ఆలోచన కూడా చేయం మేము. నువ్వు చేయడం కరెక్ట్ కాదు. నిజంగా నువ్వు నేను చేసినా కదా, నువ్వు రా, బహిరంగ సిద్ధం రా, పాల్పడి దీనికి వస్తా, ప్రమాణకం చేస్తాం రా, మేము పని చేసినామా లేదా అనేది అన్నాడు. పక్కన వాళ్ళతో పోస్టింగ్లు పెట్టించి సోషల్ మీడియాలో నువ్వు ఏదో సంతోషం పొందితే అదేం అల్ప సంతోషమే, ఏం అదేం పెద్దగా ఉండదేడా. నీ క్యారెక్టరు కొత్తగా వచ్చినప్పుడు సరిపోయింది, ఇప్పటికి అందరికీ తెలిసిపోయింది. నువ్వు రాజకీయాలకు అనర్హుడు కూడా తెలిసిపోయింది. నువ్వేం ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు కాదు. ఏ ప్రజలకేం నువ్వేమి ఇరవై ఏళ్ళ నుంచి సర్వీస్ చేసి నువ్వేం టికెట్ అడగలా, అప్పటికప్పుడు రెడీమేడ్గా వచ్చినవే నువ్వు. రెడీమేడ్గా వచ్చే నువ్వు గెలిచింది, ఎలక్షన్లో నిలబడిండేది. ఆ విషయము అందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఇంతకుముందు నువ్వు మంచోనివా చెడ్డోడు అనేది తెలుదు. ఇప్పుడు నీ విశ్వరూపం బయటపడుతుంది. నువ్వు మాట్లాడే మాట, నువ్వు నీ బిహేవియర్ అంతా బయటపడుతుంది. నీ కోసము నీ ఎంట తిరిగి నేను, నా భార్య, నా కుటుంబ సభ్యులు, ఈవెన్ నా బిడ్డలు కూడా పాంప్లెట్ ఎత్తుకొని తిరిగినాం. కావాలంటే ఆ ఫోటోలు కూడా మీకు మీకు అందరికీ మీడియా మిత్రులకి అందరికీ చూపిస్తా, కావాలి చూడండి. కుటుంబం కుటుంబమే నీ కోసం కష్టపడి ఏ ఏ ప్రోగ్రాంకు ఎంత ఖర్చు పెట్టాను అనేది కూడా నేను లెక్కలతో సహా నీకు చెప్తా. బహిరంగ చర్చకు రా. పార్టీ అయితే ఇక్కడ ఆరు వేల ఐదు నూరులతో మొన్న ఓడిపోయినాము. ఈసారి అరవై వేలతో ఖచ్చితంగా మక్బూల్ అనే వ్యక్తి క్యాండిడేట్ అయితే అరవై వేలతో ఓడిపోవడం పక్కా ఖాయం. ఈ విధంగా ఇలాంటి మనస్తత్వం ఉన్నవాడు నలుగురు కూర్చొని మాట్లాడితే ఇద్దరు లేచిపోతాను, ఇద్దరిని తిడతాడు. కావాలంటే ఎవరైనా ఏ ఏ రాజకీయ నాయకున్నా అంత ఆత్మవిమర్శ చేసుకోండి మీరు. మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా ఆత్మవిమర్శ చేసుకోండి. నలుగురు ఉంటే ఇద్దరు లేచిపోతే ఇద్దరిని తిడతాడు, ఇద్దరు ఉంటే ఒకరు లేచిపోతే ఇంకొకరిని తిడతాడు. ఎంతమంది ముందర తిట్లా నువ్వు, ఎంతమంది బాధపడాలి నీకోసం. ఇది పద్ధతి కాదు. దయచేసి పత్రికాముఖంగా చెప్తా, నీ పద్ధతి మార్చుకో. వైఎస్ఆర్సీపీ సభ వైఎస్ఆర్సీపీ పార్టీ నీ సొంతమేం కాదు, అందరి సొత్తు అది. మేము కూడా కష్టపడి బిల్డ్ చేసింటేనే ఈ పొద్దు పార్టీ కూడా ఉంది. పార్టీలో మేము కూడా శ్రమికులమే, మేము కూడా కష్టపడినాం పార్టీ కోసము, మేము కూడా పోగొట్టు ఆస్తులు పోగొట్టుకున్నాము. వాళ్ళు నువ్వు కూడా ఎలక్షన్లో ఖర్చు పెట్టిండొచ్చు, అది కూడా నీ స్వార్థమే. నువ్వు కూడా గెలుస్తామని ఖర్చు పెట్టింటావు కాదనలా. కానీ మాలాంటి వారిని ఈ విధంగా విమర్శించి బాధ పెట్టడం పద్ధతి కాదు. చేస్తురా అని దానికి మేము సిద్ధంగా ఉన్నాం, సవాల్ విసురు విసురుతున్నాం. మేము పాల్పడింది కాదు కాదు కదా, ఎక్కడైనా వచ్చి ప్రమాణకం చేస్తాం. నరసింహస్వామి గుడికి రావాలా, లేదంటే దర్గాలకి రావాలా, ఎక్కడికి రావాలా చెప్పు. నీ ఖురాన్ మీద ప్రమాణకం చేయి, బైబిల్ మీద ప్రమాణకం చేయి, లేదంటే భగవద్గీత మీద ప్రమాణకం చేయి, రా నువ్వు రా, బహిరంగ చర్చకు రా. నేను ఎంత కష్టపడినానో, ఎంత పార్టీకి పనిచేసినానో నువ్వు పార్టీ పని చేయలేదని నన్ను విమర్శిస్తే, ఇంకోటి నియోజకవర్గ వ్యాప్తంగా మీడియా మిత్రులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా తెలుసు నేను ఎంత కష్టపడినాను, పార్టీ కోసం ఎంత నష్టపోయినాను, ఈ పొద్దు ఆస్తులు అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నా నేను. అట్లాంటిది నా మీద టీడీపీ కోవర్ట్ అని మాట్లాడడం ఎంత మాత్రం సబబు? అంతెందుకు, బైపాస్ రోడ్డు ల్యాండ్ ఎక్వేషన్ జరిగితే నేను టీడీ టీడీపీ కోవర్ట్ని అయితే నేను దానికి కాంపెన్సేషన్ కూడా ఇప్పించుకునేవాడిని. ఈ పొద్దుటి కూడా నాకు కాంపెన్సేషన్గా రావాలా? ఆడ సెంటు పది పదహైదు లక్షలు పోతా అంటే కూడా సెంటు లక్ష రూపాయలతో కాంపెన్సేషన్ రాస్తే కూడా సర్దుకొని పోయినాము. నన్ను టీడీపీ కోవర్ట్ అనడం ఎంత మాత్రం సబబు? మండలంలో నన్నే కాదు, ఇప్పుడు నల్లచెరువు మండలం కావచ్చు, తనకల్ మండలం కావచ్చు, తలుపులు కావచ్చు, అన్ని మండలాలు చూస్తే ఎంతమంది నీ దగ్గరికి ప్రజాప్రతినిధులు వస్తున్నారు నీ యొక్క ప్రోగ్రాంలకు, నువ్వు పెట్టే వైసీపీ ప్రోగ్రాంలకు? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో నువ్వే. ఇంతవరకు ఆహ్వానం అందల మేజర్ పంచాయతీ సర్పంచ్. అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతమంది సర్పంచులు వచ్చినారు, ఎంతమంది ఎంపీటీసీలు వచ్చారు? ఒక నల్లచెరువు మండలమే కాదు, తనకల్ మండలంలో ఎవరెవరు వస్తుంటారు? తనకల్లో ఎంపీపీలు వస్తుంటారా, జెడ్పీటీసీ వస్తుంటారా, ఇంకా అన్ని అన్ని మండలాల నుంచి వస్తాడారా లేదా? ఎందుకు రాలా? ఒక చిన్న కార్యకర్త అలిగితే కూడా మనం వాళ్ళ ఇంటికి పోయి బుచ్చగించుకునే పరిస్థితి రాజకీయాలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అట్లాంటిది నువ్వు మాలాంటి వాళ్ళని కూడా నువ్వు పోగొట్టుకుంటున్నావు అంటే నీ దురదృష్టమే, నీ రాజకీయ అజ్ఞానం వల్లే మా ఇట్లాంటి వాళ్ళని పోగొట్టుకుంటున్నావు. మేమేం నీ సొమ్ము తినలా, మా సొంత లెక్క ఖర్చు పెట్టుకొని పార్టీకి పనిచేసేవాళ్ళం. ఏది పద ఏది పని ఆశించేవాళ్ళం కాదు, ఏంది లేదు. మేము కేవలం ఆ పార్టీ మీద గౌరవంతో పార్టీ కోసం పనిచేసినామే తప్ప నీ లావు పొడవు చూసి మేమేం పనిచేయలే. కాబట్టి మాలాంటి వ్యక్తులు నువ్వు కోల్పోతున్నావంటే నువ్వు ఆల్రెడీ ఎప్పుడో నువ్వు మైనస్లోకి వెళ్ళిపోయినావని నువ్వే నువ్వు ఆత్మవిమర్శ చేసుకుంటే నీకు అర్థమైపోతుంది. వాస్తవంగా ఆ పోస్టుకు సంబంధించి నాకేమీ తెలియదు, నాకు ఎవరో ఫార్వర్డ్ చేసినారు. నేను నిజంగా ఆ రోజు ప్రోగ్రాంకి రాలేదని, ఆ రోజు మమ్మల్ని పిలిచలేదని ఒక మనోవేదనతో చాలా బాధపడి ఆ పోస్ట్ వేరే వాళ్ళకి నేను ఫార్వర్డ్ చేసినా తప్ప ఆ పోస్టులో ఉన్నటువంటి మ్యాటర్ కానీ దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఎవరు వేరే మిత్రుడు పంపినాడు, అతను పంపితే నేను పంపినా తప్ప నేను మ్యాటర్ తయారు చేసినాడని, ఎవరో ఒక విలేకరి ముసుగులో తయారు చేసినాడని నానా రాద్ధాంతం చేసినాడు. నాకు కానీ అటువంటి పోస్టుకు కానీ సంబంధం లేదు. ఆ పోస్ట్ నాకు ఎవరో ఫార్వర్డ్ చేస్తే నేను ఆవేశంలో బాధ తట్టుకోలేక పార్టీ కోసం పనిచేసినాం కదా, మేము కష్టపడి పనిచేసినాం కదా, లెక్క ఖర్చు పెట్టుకొని పనిచేసినాం కదా. నీ పద్ధతి మార్చుకో, నీ పద్ధతి మార్చుకోకపోతే మేము కూడా రాబోయే రోజుల్లో మా కార్యాచరణ కూడా ప్రకటిస్తాము. నిన్ను ఇన్ఛార్జిగా ఉంటే పార్టీ ఇక్కడ ఉండదని కూడా పెద్దలకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చూసినాం, నువ్వు చెప్పిండేటివి నువ్వు చేసిండేటివి అన్నీ మేము కొత్త కాదు. నువ్వు నాకు చెప్పిండే మాటలు, నువ్వు నాకు అప్పగిచ్చిన డబ్బును ఏ విధంగా ప్రజలకు ఇచ్చినా, ఏ విధంగా కార్యకర్తలకు చేరవేసినా అది నీ అంతరాత్మ తెలలా. నువ్వు నాకు అప్పగించిన డబ్బును అరనయ్య పైసాతో సహా ఎక్కడే కానీ తేడా లేకుండా నేను ఎలక్షన్ చేసినా. నేను అంత కష్టపడినా, డోర్ టు డోర్ పదమూడు పంచాయతీలు తిరిగినా ఏ పంచాయతీలో కూడా విశ్వనాథ్ రెడ్డి వైసీపీ పార్టీకి పని చేయలేదు, టీడీపీ కోవర్ట్ అని ఏ ఒక్కరితో నువ్వు నిరూపించు. నీ అనుచరులతో పోస్టింగ్లు పెట్టేయడం కాదు, నిరూపించు. దానికి మేము సిద్ధం. మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం, రాజకీయాలు కూడా ఉండం.
ఇప్పుడు చూపినది నీకు ఇరవై తొమ్మిదిలో చూపిస్తాను, మళ్ళీ నువ్వు టికెట్ తెచ్చుకుంటే చూపిస్తాను నీకు అది. ఇప్పుడేం బాగానే ఉంటుంది నీకు.
అవును సార్.